ఆధారాలు లేకుండా తరలిస్తున్న భారీ నగదును మాదాపూర్ ఎస్ఓటీ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో గత రాత్రి హవాలా డబ్బులు తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో పోలీసులు తనిఖీలు చేశారు. ఈ క్రమంలో విక్రమ్ అనే వ్యక్తి తన ఇన్నోవా క్రిస్టా కారులో ఎలాంటి పత్రాలు లేకుండా తరలిస్తున్న 50 లక్షల హవాలా డబ్బును ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నారు. అతన్ని అదుపులోకి తీసుకొని రాయదుర్గం పోలీసులకు అప్పగించారు.
వస్తుందా బా?
తెలుగు మర్యాద ఉంటుంది తెలుగు.